Good evening Pragna Anantapur. ఈరోజు మరిన్ని విషయాలతో డిఎస్సి విషయాలకు సంబంధించి మీ ముందుకు రావడం జరుగుతున్నది. మీరు డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా పాజిటివ్ తీసుకునే అంశమే మీకు ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఆ అంశం ఏమి అంటే, మనకు డిఎస్సి వాయిదాకు ఏమై ఉండొచ్చు కారణాలు అనేది మనం కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకుంటే, మనం గతంలో ఏమన్నామంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు కోడ్ అమల్లో ఉంది. ఆ కోడ్ అమల్లో ఉన్న కోడ్ను కూడా ఎగ్జామ్షన్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంలో కూడా ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది అని కొన్ని విషయాలు మనం చర్చించుకున్నాం. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి డీటెయిల్ సమాచారం మళ్ళీ ఇంకొక వీడియోలో చూద్దాం. ఇప్పుడు మన డిఎస్సికి వాయిదాకు ప్రధాన కారణం ఇది కూడా ఉంది అని మనం అనుకోవచ్చు. ఏమి ఆ ప్రధాన కారణం అంటే Job Calendar 2025. Job Calender 2025 అనేది ఎలా పాలకుల యొక్క మదిలో వచ్చింది అంటే, పాలకులు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో లోకేష్ గారు ప్రజాగళం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంగా పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. ఆ పాదయాత్రలో ఆయనకు అనేక మంది నిరుద్యోగులు తెలిపిన సమాచారం ఆధారంగా ఆదోనిలో, ఆలూరు ఆదోని ఆ ఏరియాలో జరుగుతున్నటువంటి పాదయాత్రలో, ఆ యువగళం అనే ఒక పాదయాత్రలో Job Calendar గురించి, డిఎస్సి గురించి మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు అని అంటే, 2025 జనవరిలో Job Calendar ప్రకటించి అందులో మొదటగా డిఎస్సి అనేది విడుదల చేస్తామని చెప్పారు. ఇది ఆ కారణం అని ఆగి ఉండొచ్చు. ఇలా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు కొన్ని పోస్టులు, అప్పుడు కొన్ని పోస్టులు ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి మైలేజ్ అనేది సరిగా రాదు, ఒక పద్ధతి ఒక పాడు అనేది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంగా ఆలోచించారో ఏమో. వారికి ఉన్నటువంటి ఆ లోపల ఈ 2025 జనవరి లోపు కొన్ని కొన్ని అంశాలన్నీ సెటరైట్ చేసుకుని ఎలాంటి న్యాయపరమైన సాంకేతికపరమైన కారణాలు అనేటివి అడ్డు రాకూడదు అనే ఉద్దేశంగా ఉద్యోగాలు అనేవి భర్తీ చేసే సందర్భంలో పారదర్శకంగా ఒక క్యాలెండర్ రూపంలో భర్తీ చేయాలని ఆలోచించారు. ఆ విధానంలోనే మనకు Job Calendar రూపంలో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది అని మనకు అనిపిస్తాం. అది మనం గమనిస్తే ఒక్కసారి మనం లోకేష్ గారి వీడియో చూద్దాం.
76వ రోజుకు చేరుకుంది. ఆలూరు సెగ్మెంట్ నుంచి ఆదోని సెగ్మెంట్లోకి యువగళం పాదయాత్ర ప్రవేశించింది. నాగలాపురం యువతతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సాయంత్రం నాగలాపురం క్రాస్ వద్ద కోల్నాట సామాజిక వర్గీయులతో ఆయన భేటీ కానున్నారు.
మాస్టర్ ఇచ్చిన హామీలు కూడా కట్ చేశాడబ్బా. ఎట్లా మేము ప్రకటిస్తాం, వచ్చేది మన ప్రభుత్వమే. మొదటి డిఎస్సి జనవరి 2025 నాడు మేము ప్రకటిస్తాం. అక్కడ పెద్ద ఎత్తున వేకెన్సీస్ కూడా మేము భర్తీ చేస్తామని ఈ సభాముఖంగా నిరుద్యోగులు మేము హామీ ఇస్తున్నాం. ఇంతగా.
ఇలా మనకు Job Calendar రూపంలో జనవరి 2025న మనకు మెగా డిఎస్సి అనేది ప్రకటించడం జరుగుతుంది అన్నారు. ఈ జాబ్ క్యాలెండర్లో కూడా చాలా ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ చాలా ఉద్యోగాల్లో మెయిన్ ఉద్యోగాలు డిఎస్సి. ఇక్కడ మెయిన్ ఉద్యోగాలు డిఎస్సి టీచర్ పోస్టుల ద్వారా భర్తీ చేసే పోస్టులు మనకు చాలాసార్లు నుంచి విన్నాం. మొదటి సంతకం అనేది 16347 అని విన్నాం. ఈ 16347 అనేది డిఎస్సి. అలాగే ఈ డిఎస్సికి మనం చదివితే అడిషనల్గా కొన్ని పోస్టులు మనం సాధించవచ్చు. అలాంటివి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, ఇవి దాదాపు 678 దాకా ఉన్నట్టున్నాయి. వీటి క్వాలిఫికేషన్ కూడా బీఈడి, అలాగే డిగ్రీ బీఈడి క్వాలిఫికేషన్ అనేది ఉండాలి అని ఉంది. లేదా ట్రైబల్ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్లో ఉంటే డిఏ డిగ్రీతో కూడినటువంటి పోస్టులు ఇవి. అలాగే ఇవే కాకుండా కానిస్టేబుల్ పోస్టులు ఆల్రెడీ పాత పెండింగ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ పోస్టులు 6100, అలాగే పోలీస్ కానిస్టేబుల్. ఇవే కాకుండా కానిస్టేబుళ్ళు ఇవి కాకుండా ఉన్నవి 19,999 ఖాళీ ఉన్నాయి అనేసి ఇప్పుడు ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం జరిగిన ఈ ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వము గత అసెంబ్లీ సమావేశాల్లో ఇన్ని ఖాళీలు ఉన్నాయి పోలీస్ కానిస్టేబుల్ అని చెప్పారు. ఇవే కాకుండా దాదాపు ఇంకా కొన్ని గ్రూప్ 2 పోస్టులు, జిల్లాల విభజన జరిగింది కాబట్టి గ్రూప్ 2 పోస్టులు, అలాగే ఇంకా కొన్ని ఈ సచివాలయాల్లో పోస్టులకు సంబంధించి ఉన్నటువంటి 2023లో ఒక నోటిఫికేషన్ 13,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పారు. ఆ సచివాలయాల్లోని పంచాయత్ సెక్రటరీలు, విఆర్ఓలు ఇలా కొన్ని కొన్ని పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయనేసి ఆ పోస్టులు అన్నీ కలుపుకొని దాదాపు 50,000కు పైన Job Calendar ద్వారా ఉద్యోగాలను భర్తీ చేయాలి అని ఇలా భర్తీ చేయాలనే ఉద్దేశంగా ఆగినట్టు మనకు అనిపిస్తూ ఉంది. ఈ Job Calendar రూపంలో మొదటగానే మొదటి నోటిఫికేషన్ డిఎస్సి ఇస్తారేమో అనేసి మనకు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. జాబ్ క్యాలెండర్లో మొదటి నోటిఫికేషనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సార్, మనకు డిఎస్సి ఇచ్చి Job Calender రూపంలో మళ్ళీ మిగతావన్నీ ఇచ్చేసుకోవచ్చు కదా సార్ అంటే, ఎలాగో ఇన్ని పోస్టులు ఇచ్చే సందర్భంలో ఇవన్నీ కలిపి ఇస్తేనే బాగుంటుంది అని గవర్నమెంట్ యొక్క అభిప్రాయం ఉన్నట్టుంది. అలాగే స్పష్టంగా ఇలా లోకేష్ బాబు గారు చాలా మీటింగుల్లో చెప్పారు, Job Calender 2025 జనవరి 1వ తేదీన వస్తుంది, దాంట్లో ఫస్ట్ నోటిఫికేషన్ మనకి డిఎస్సి ఇస్తాము అని. ఇలా చెప్తున్న సందర్భంలో మధ్యలో కుప్పంలో చంద్రబాబు నాయుడు ప్రచారం చేసే సందర్భంలో ఆ మీటింగుల్లో ఒక యువకుడు డిఎస్సి గురించి అడగడంతో చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, మొదటి సంతకంగా డిఎస్సి ఇస్తాను అని అన్నారు. ఆ మొదటి సంతకం ఇస్తామనేసి డిఎస్సి పైన మొదటి సంతకం పైన పోస్టులు అనేది సంతకం చేయడం జరిగింది. అలాగే నిన్న మీరు గమనిస్తే మన అనంతపురం జిల్లాకు చెందినటువంటి మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి కూడా అసెంబ్లీలో 16,347 పోస్టులను నోటిఫికేషన్ రూపంలో ఇవ్వబోతున్నామన్నారు. అలాగే జాతీయ విద్యా దినోత్సవం నవంబర్ 11 నిన్న, ఈ నవంబర్ 11 ఉన్నటువంటి ఈ జాతీయ విద్యా దినోత్సవంలో టీచర్స్ డేకి సంబంధించినటువంటి ప్రోగ్రాం వాయిదా పడింది. ఆ వాయిదా పడిన ప్రోగ్రాం నిన్న బెస్ట్ టీచర్కి సంబంధించిన అవార్డులు ఇచ్చే సందర్భంలో కూడా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేయబోతున్నాము అంటున్నారు. ఇంత స్పష్టంగా ఈ భర్తీ చేయబోతున్నామని చెప్తున్నారు. ఈ చెప్తున్న విషయంలో క్లారిటీ కంపల్సరీగా ఉంది. ఈ క్లారిటీ ఉంది, కానీ కొద్దిగా నోటిఫికేషన్ వెనుక అవుతున్న సందర్భంలో అభ్యర్థులు ఏం చేయాలి అంటే తమ ప్రిపరేషన్ రివిజన్ చేసుకోవడం, అదనపు అంశాలను ఏ ఏ అంశాలు వదిలివేశారు అవి సంపూర్ణంగా చదివి రివిజన్ పర్ఫెక్ట్గా చేసుకొని తమ యొక్క లోపాలను సరిదిద్దుకొని డిఎస్సికి సిద్ధంగా ఉండాలని అభ్యర్థులకు తెలియజేస్తూ ఉన్నాం. Okay, thank you.